ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం భూర్భువస్వరుహదస్తు విదుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మహాలక్ష్మీ మహాదేవి మహాసరస్వతి శ్రీ సప్తగంగా భవానీ దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం. గురుభ్యో నమః. పంతొమ్మిది వందల తొంభై ఐదు కాలం నాటి చరిత్రను కానీ మనం ఒకసారి తీసుకుంటే, పంతొమ్మిది వందల తొంభై ఐదు కాలంలో శ్రీ ఏడు గంగమ్మల తల్లి అనేటటువంటి సప్త గంగా భవాని యొక్క చరిత్రను వివరించడం జరిగింది. ఈ విషయాన్ని మన శ్రీ కాళహస్తీశ్వర స్వామి వారి దేవాలయము గురుకులు గారైనటువంటి వారు వివరించడం ఏమని వివరించారు అంటే, పరశురాముడు తన దేహాన్ని తల తన తల్లి యొక్క దేహాన్ని దేహానికి శిరస్సును జోడించినప్పుడు అమృతాన్ని చల్లగా ఆ తల్లి ఏడు మంది అక్క చెల్లెళ్లను అవతారంగా రూపొందించడం జరిగింది. ఆ ఏడు మంది అక్క చెల్లెళ్ళే వారే ఎవరనగా పొన్నాలమ్మ, ముత్యాలమ్మ, కావమ్మ, అంకాలమ్మ పరమేశ్వరి, నల్లగంగమ్మ, అంకమ్మ, శ్రీ భువనేశ్వరి, సీతాలమ్మ అనేటటువంటి ఏడు మంది అక్క చెల్లెళ్ళుగా రూపొందించడము, అమ్మవార్లుగా అవతరించడము అనేది జరిగింది. ఇది పద్నాలుగు వందల తొంభై ఐదవ సంవత్సరంలోనే శ్రీనాథుడు శ్రీనాథుడు వివరించినటువంటి శ్రీ కాశీపురి కాశీపురి అనేటటువంటి ఒక మహత్యంలో కూడా మన గంగమ్మ తల్లి యొక్క చరిత్రను వివరించడం జరిగింది. ప్రస్తుత కాలంలో శ్రీ కాళహస్తీశ్వర స్వామి శ్రీకాళహస్తి ఏడు గంగమ్మల జాతర అనంగా చాలా ప్రసిద్ధి చెందినటువంటి పూజా కార్యక్రమాలు, ఊరేగింపు, ఉత్సవము చాలా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. గత ముప్పై ఏడు సంవత్సరాలుగా తీసుకుంటే ఇక్కడ మనకు స్థల పురాణం ప్రకారము ముప్పై ఏడు నలభై సంవత్సరాలు దాదాపుగా ఇక్కడ అమ్మవారు వెలసి ఉన్నారు. పూజా కార్యక్రమాలు జరుగుతున్నవి అని పెద్దవారిచే మనము తెలుసుకుంటూ ఉన్నాము.
కావున ఇక్కడ పూజా విధానం ఎలా జరుగుతుంది అంటే, దసరా నవరాత్రి ఉత్సవాలలో అమ్మవారు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క అవతారంలో కూడా ఇక్కడ పూజా కార్యక్రమాలు జరుగుతూ అమ్మవారు పూజలు అందుకుంటారు. అలాగే డిసెంబరు నెలలో మాసంలో వచ్చేటటువంటి ఏడు గంగమ్మల జాతర, శ్రీకాళహస్తి ఏడు గంగమ్మల జాతర అత్యంత వైభవంగా కూడా జరుగుతుంది. ఈ యొక్క జాతరకి శ్రీ కాళహస్తీశ్వర స్వామి వారి యొక్క దేవస్థానం నుంచి సారెను తీసుకుని రావడము జరుగుతుంది. గత రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అయితే శ్రీ కాళహస్తీశ్వర స్వామి వారి దేవస్థానం నుంచి తొమ్మిదవ తారీఖు డిసెంబర్ తొమ్మిదవ తారీఖు సారెను తీసుకురావడం జరిగింది. తరువాత పదవ తారీఖు రాత్రి పది గంటలకి అమ్మవారికి అభిషేక పూజా కార్యక్రమాలు సమర్పించి, తర్వాత మహాకుంభాన్ని నైవేద్యంగా ప్రసాదించి, తర్వాత ఏడు గంగమ్మలకి తల్లి ఆ ఏడు గంగమ్మలకి ప్రాణాయామ పూజ జరిగి ఇక్కడ నుంచి ఏడు గంగమ్మలు ఒక్కొక్కరుగా బయలుదేరి వారి యొక్క స్వస్థలాలకు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది. ముత్యాలమ్మ అంటే ఈమె పెళ్లి మండపు గంగమ్మ అని లేదా ముత్యాలమ్మ అని అనడము. రెండోది కొండమిట్ట పొలిమేరు అంటే అర్ధనారీశ్వరి శక్తిస్వరూపిణి అయినటువంటి ముత్యాలమ్మ ఒకరు. తర్వాత పూసల వీధి అన్న అనగా జయరామారావు వీధిలో ఉన్నటువంటి కావమ్మ శక్తి స్వరూపిణి. తర్వాత అలాగే సన్నిధి వీధిలో ఉన్నటువంటి సన్నిధి వీధి జల వినాయక స్వామి వద్ద ఉన్నటువంటి పులిమేరలో శ్రీ అంకాలమ్మ పరమేశ్వరి అని అమ్మవారు. తర్వాత తేరు వీధిలో ఉన్నటువంటి నలగంగమ్మ దేవత, ఆమె దుర్గాదేవిగా విగ్రహ రూపంలో పూజలు అందుకుంటూ అనుగ్రహణలు కల్పిస్తూ ఉంటుంది. తర్వాత గాంధీ వీధిలో ఉన్నటువంటి అంకమ్మ శ్రీ శ్రీ అంకాల పరమేశ్వరి దేవతగాను, మరియు కొత్తపేట ప్రాంతంలో ఉన్నటువంటి శ్రీ సీతాలమ్మ శక్తి భువనేశ్వరి రూపంలో మనకు దర్శనం ఇవ్వడం అనేటటువంటిది జరుగుతుంది. ఇది ప్రతి సంవత్సరం కూడా శ్రీ కాళహస్తీశ్వర ఏడు గంగమ్మల జాతర అనేది అత్యంత వైభవంగా జరుగుతుంది. ఎలాంటి కోరికలు కోరినా వారికి భక్తులకు ఎలాంటి ఆటంకాలు లేకుండా సుఖ సంతోషాలతో వర్ధిల్లేటటువంటి విధంగా అమ్మవార్లు దీవిస్తూ ఉన్నారు. అలాగే శ్రీకాళహస్తి పట్టణ ప్రాంతానికి ఆ అమ్మవారు తెట్టు అనేటటువంటి అనేక రకాలైనటువంటి వ్యాధులు ప్రబలకుండా కూడా అమ్మవారు శ్రీకాళహస్తి నలుమూలల శక్తిస్వరూపిణిగా ఉంటూ అందరి ప్రజలను ఆ భక్తులను రక్షిస్తూ ఉన్నారనేటటువంటిది ఇది ఒక ప్రతీకగా మనము చెప్పవచ్చును. శ్రీమాత్రే నమః.